నమస్తే, BHAAVATH MEDIAకు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెంకటాపురం గ్రామంలో జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వెంకటాపురం నందు తేదీ ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్వహిస్తున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు తేదీ మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున శ్రీయుత గౌరవనీయులు భువనగిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు విచ్చేసి శ్రీ స్వామివారిని దర్శించుకుని అనంతరం ఎంపీ ఫండ్ ద్వారా మంజూరైన పది లక్షల నిధులతో ఘాట్ రోడ్డుకి ఇరువైపులా నిర్మించిన రైలింగ్ను ఆవిష్కరించడమైంది. ఇటీ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ శ్రీ కొమ్మారెడ్డి నరేష్ కుమార్ రెడ్డి గారు, ధర్మకర్తలు శ్రీ కొడితల కరుణాకర్, శ్రీ అర్రూర్ వెంకటేష్, శ్రీ తేకల ప్రభాకర్, బండి రవికుమార్, గుండు జగన్మోహన్ రెడ్డి, అంబాల ఊషయ్య, ఈతప రాములు, శ్రీమతి జక్కల కేతమ్మ, మైసోర్ల వెంకటేశం, కొమిరె బాలేశ్వర్, కందుల శ్రీను, స్థానిక ప్రతినిధులు, గ్రామ పెద్దలు, అర్చకులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
చూడు.
ఓహో, చిన్ని కృష్ణుడు కూడా వచ్చిండుగా. చిన్ని కృష్ణుడు ఏ చూడే.
అక్షర చూడు.
మేడం రండి, మీరు ముందు రండి మేడం. మేడం మీరు కూడా రండి. మేడం మీరు కూడా ఉండండి, అందరు ఉండండి. మీ- ముందుకు రండి.
అక్షర చూడు.
ఓహో, చిన్ని కృష్ణుడు కూడా వచ్చిండుగా. చిన్ని కృష్ణుడు ఏ చూడే.
అక్షర చూడు.
శ్రీమతే యోగానందాయ కంగోళహరాన్వాజక్రియన్వాభిషేకం దేవర్ధనాన్వా పంచానాన్వం పరబ్రహ్మణేన్వా ఘోరానం ఘోర విగ్రహాన్వం జ్వలన్ ముఖాన్వం జ్వాలామాల్యాన్వ మహాజ్వాలాన్వం మహాప్రభవేన్లాక్రాం సహస్రాక్రాం ప్రాజ్ఞానం చండాగోపనేన్వం సదాశివాయ నమం హిరణ్యాగ్రవత్వం శ్రేణ్వం
గేట్ దిక్కాను
రమేష్ మీరు కూడా రాదు ముందుకి, మళ్ళీ మనకు లేట్ అవుతుంది.
దైక్యదానం భజనాన్వం వీరభద్రాన్వం మహాభద్రాన్వం
మళ్ళీ ఆడ వాళ్ళు మన అయ్యగారు మన కోసం వెయిట్ చేస్తారు.
వర్గ
మూడు రోజుల నుంచి రమ్మంటే వస్తలేడు. ఎవరు అధ్యక్షుడు ఎటు మూడు రోజుల నుంచి రమ్మంటే వస్తలేడు.
నేను కొడతాను.
పరమేశ్వర లక్ష్మీ
రండి రండి.
దేవుని దగ్గరికి కొట్టి
నరసింహస్వామి దివ్య పాదారవిందార్పణమస్తు.
ఆయనకే ఇంకో మనసు
ఎవ్వరి పని వాళ్ళకే ఉంది వారు, ఎవరి పని వాళ్ళకే ఉంది. నా పని నేను చేస్తాను.
ముసలాయన ఖరాబ్ మొలకలు వెళ్తున్నాయట.
నిన్న మూడు గంటల వరకు అయితే అసలు మంచినీళ్ళు కూడా తాగలేదు నేను.
నిన్న నాలుగు గంటలకు తిన్నాడు పాపం. పబ్లిక్.
ఏం తప్పదు కదా.
గోవిందా గోవిందా గోవిందా. అందరూ కూడా శ్రీ స్వామివారి నామస్మరణం చేస్తూ శ్రీ స్వామివారి ఎదుర్కొన్న కార్యక్రమంలో పాల్గొని ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. మరికొద్ది నిమిషాలలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతున్నది. కావున భక్తులంతా కూడా కుటుంబ సభ్యుల వారి సమేతంగా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేస్తున్నాము.
మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి గారి బ్రహ్మోత్సవాలకు ముఖ్యంగా కళ్యాణం ఈరోజు చైర్మన్ గారు నరేష్ గారు నన్ను ఆహ్వానించిన మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మా మండల అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరూ కూడా ఈరోజు లక్ష్మీనరసింహస్వామి గారి ఆశీర్వాదం తీసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. కొన్ని కార్యక్రమాలు ఉండడం వల్ల ముందుగానే వచ్చి దర్శనం చేసుకొని తదుపరి కార్యక్రమానికి ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం ఈరోజు. అలాగే ఈ ఒక నరసింహస్వామి వారి టెంపుల్ని అభివృద్ధి చేయాలని ఈరోజు ఒక పది లక్షల రూపాయలు ఎంపీ ల్యాడ్స్ నుంచి సేఫ్టీ దానికోసం ఏదైతే ఆ పైన ఘాట్లో వచ్చేటప్పటికి ఆ పక్కన ఉన్నటువంటి రీటైనింగ్ సేఫ్టీ వాల్ కోసం అని చెప్పి ఈరోజు పది లక్షలు ఇవ్వడం జరిగింది. మా చైర్మన్ గారు ఇక్కడ ఒక కమ్యూనిటీ హాలు, ఇంకా కొంచెం సీసీ రోడ్ల సమస్యలు కూడా ఉన్నాయని చెప్పారు. డెఫినెట్గా ఇది దేవాదాయ శాఖ వారితో చర్చించి వీలైతే మా ఎంపీ లాడ్స్లోకి వెళ్ళి కూడా కొంత సహకరించి మిగతా పనులు కూడా కంప్లీట్ చేయిస్తామని రానున్న రోజులలో తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని, రైతులకు ముఖ్యంగా ఇక్కడున్న రైతుల సమస్యలు ఏదైతే ఉన్నాయో ఒడ్లు తరవడం, వానాలు రావడం వల్ల రైతులు ఇబ్బందుల పాలవుతారు. పత్తి రైతులు, వరి పండించిన వారు, వారందరినీ కూడా లక్ష్మీనరసింహ స్వామి గారు కాపాడాలని కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేసుకోవాలని ఆలయ కమిటీకి కూడా ఒకసారి చెప్తూ సెలవు తీసుకుంటాను.
Thank you.